ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి nine four nine double four two four five seven త్రీకి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వీడియో ఏంటంటే, నా చేతిని తాకు బిడ్డ, ఇది విన్న పది నిమిషాల్లో మీ ఇంట్లో అద్భుతాన్ని జరిపిస్తాను. బిడ్డ, నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తాను. ఇది నువ్వు వినగలిగితే విన్న పది నిమిషాల్లో ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే విని చూడమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. నీకు తోడు నీడుగా ఎవరూ లేరు కదా తల్లి. ఈ కష్ట సమయంలో నీకు సాయం చేయడానికి ఎవరూ లేరు అని దిగులు పడకు. ఎందుకంటే నీకు నేను ఉన్నాను. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీ నీడలా నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నిలబడి నేనున్నానమ్మా. నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూనే ఉన్నాను బిడ్డ. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది. నీది ఎంతో మంచి మనసు తల్లి. ఆ మనసు బాధలను తట్టుకోలేకపోతుంది కదా. కాబట్టి నీకు చెడు చేసేవారికి, నిన్ను బాధ పెట్టేవారికి నేను తగిన గుణపాఠం చెప్తానమ్మా. వారిని నీకు చాలా దూరంగా ఉంచుతాను బిడ్డ. నీ బాబా అంటే ఏంటో నిన్ను కష్టపెట్టేవారికి తప్పకుండా తెలియజేస్తాను. నీ చుట్టూ ఉన్న వారందరినీ గమనిస్తూ ఉండు. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యు. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు, విజయాన్ని సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలాగా ఆశీర్వదిస్తానమ్మా. నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునే వారికి ఒక విషయం తెలియడం లేదు బిడ్డ. వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారు అని ఆ విషయం వారికి తెలియడం లేదు. అలాంటి వారి నుండి నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా? ఒకరిని మోసం చేసి అదే జీవితం అని అనుకుంటూ ఆనందపడుతున్నారు. మోసం చేయడం గొప్పతనం అని అందులోనే సంతోషాన్ని వెతుక్కోవాలనే భ్రమలో ఉన్నారు. తెలుసుకుంటారమ్మా, తప్పకుండా వారందరూ తెలుసుకుంటారు. బాబా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వారికి త్వరలోనే అర్థమవుతుంది. నువ్వు దిగులు పడకు తల్లి, ఎప్పుడూ భయపడవద్దు. ఎందుకంటే ఎప్పుడూ నీకు తోడుగా ఒక అఖండ జ్యోతిలాగా ఈ బాబా వెలుగుతూ ఉంటాడమ్మా. నువ్వు భయపడకు. ఏదైనా సరే ఇతరులతో చిన్న వాదన కూడా వద్దు. మనుషులంతా వాదనకు దిగుతారు బిడ్డ.
కాబట్టి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకున్నా పర్వాలేదు. నువ్వు నీ యొక్క మనసుకి మంచిగా ఉన్నావు, నిజాయితీగా ఉన్నావు అని తెలిస్తే చాలు. నువ్వు నిజాయితీగా చేస్తున్నావా లేదా అని నాకు తెలిస్తే చాలు. ఇక నీ గురించి ఇతరుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం ఎలాంటి పరిస్థితుల్లోనూ నీకు రాదు, రాకూడదు తల్లి. కాబట్టి ఈ సాయి చెప్పిన మాటలు అన్నీ నువ్వు మనసులో ఉంచుకొని నడుచుకో. నీకు రేపటి రోజు కష్టం అనేది దరిచేరకుండా నిన్ను కాపలాగా ఉంటాను బిడ్డ. ఇక నీ జీవితంలో జరిగిపోయింది తిరిగి రాదు. ఎంత పశ్చాత్తాపపడినా గతం మారదు కదా, భవిష్యత్తులో జరిగేది ఆగదు. కాబట్టి ఇప్పుడు ధర్మబద్ధంగా ఉంటే భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది. ఈ విషయం నీ మనసులో ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఇతరులు నీ గురించి ఏది అనుకున్నా సరే అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే నలుగురు నాలుగు మాటలు అంటారు, కానీ నీ గురించి నీ విలువ గురించి వాళ్ళకు తెలియదు కదా. అందువల్ల ఇతరుల అభిప్రాయాలు నీకు అనవసరం. నీకు మంచిది, నీకు చేయాలనిపించింది నువ్వు చేసుకుంటూ వెళ్ళు. మంచి మనసు కలిగి ఉన్నవారు ఎవరైనా సరే భగవంతుని మనసులో ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటారు. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు నీ మనసు మంచిది కాబట్టి ఈ సాయి నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. ఇక నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించి నీ యొక్క సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. కాలమే అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. నీ గురించి కూడా వారికి తప్పకుండా సమాధానం ఇస్తుంది. కాలం నీది కానప్పుడు మౌనంగా ఉండు. మౌనంతో ఎన్నో గెలవచ్చు బిడ్డ, ఎన్నో సాధించవచ్చు కూడా. అది కోరికలైనా సరే, ఆస్తుపాస్తులైనా సరే, మనుషుల బంధాలైనా సరే, కాలం నీ యొక్క విలువను తప్పకుండా తెలియపరుస్తుంది. అంతవరకు వేచి ఉండక తప్పదు. ఈ మాటలన్నీ ఈ సాయి బిడ్డలైన నువ్వు మనసులోనే ఉంచుకొని వెళ్ళిపో. ఆచరించి ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ పొందు. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. నిన్ను కష్టపెట్టాలనుకునే వారికి సరైన గుణపాఠం నేను చెబుతాను. అలాంటి వారు నిన్ను బాధ పెడితే నేను ఊరుకోను బిడ్డా. నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్న శుభవార్తలను నీ చెవిన పడేలా చేస్తాను తల్లి. ఏదైనా నువ్వు నన్ను అడిగావు, దానిని సాక్షాత్తు నేనే స్వయంగా తీసుకువచ్చి నీ చేతిలో పెడతాను. తప్పకుండా ఇవన్నీ జరుగుతాయమ్మా. నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. ఈ ఒక్క పని చెయ్యి చాలు. ధైర్యంగా ఉండు. మిగతావంతా మిగతా కథ అంతా కూడా నేను నడిపించుకుంటాను. నేను ఎలాంటి స్థాయిలో నిలబెడతానో తెలుసా బిడ్డ? ఎవరైతే నిన్ను కష్టపెట్టాలని అనుకుంటున్నారో వారు నీ విజయాన్ని ఓర్వలేక కృంగి కృషించిపోతారు. అంత గొప్ప జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. వారికి విధించాల్సిన శిక్ష నేను అదేనమ్మా, నువ్వు ఎదుగుతుంటే చాలు, నీ ఎదుగుదల వారికి అతిపెద్ద శిక్ష అవుతుంది. త్వరలోనే వారికి విధిస్తానమ్మా. నువ్వు సంతోషంగా ఉండు. నీ జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేది. కావలసిన పనులన్నీ నేను మొదలు పెట్టేశాను. ఇక ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత మరొకటి విజయాలు అందుకుంటూనే ఉంటావు బిడ్డ. నువ్వే నమ్మలేవు, ఇది అసలు నా జీవితమేనా అనేటటువంటి ఆశ్చర్యానికి గురవుతావు తల్లి. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్టు ఆనందంగా మారబోతుంది. నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. ఒక విషయం గుర్తుంచుకోమా, బాధ పెడితే కన్నీరు పెట్టుకుంటేనే ఏదీ మారదు. నిజమా కాదా? ఒకవేళ బాధపడితే కష్టాలు తీరే పని అయితే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. కానీ కష్టాలు తీరవుగా. నా అలాంటప్పుడు ఎందుకు తల్లి నీకు ఆ దిగులు, బాధ? వాటిని నీకు కావాల్సింది నన్ను అడిగి తీసుకొని వెళ్ళు. సంతోషంగా ఉండు. నా దగ్గర నువ్వు మొహమాట పడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డకు తల్లివి. నీకు ఏది కావాలన్నా సరే ధైర్యంగా స్వతంత్రంగా అడిగినందుకు తీసుకోవచ్చు. అర్థమైందా నీకు? ఎప్పుడూ కూడా నా దగ్గర మొహమాట పడకు. నీకు ఏదైతే కావాలో ఆ కోరికలు నా దగ్గర ప్రార్థనగా పెట్టు. నీ కష్ట నష్టాలు నా హుండీలో దక్షిణగా వేసి నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు. నీకు అంతా శుభమే జరుగుతుంది. చూడమ్మా, నీకు ఎల్లవేళలా నీ జీవితం అంతా తోడుగా ఉంటానని నీకు వాగ్దానం చేస్తున్నాను బిడ్డ. నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఫలితం దానంతటా అదే వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారి సందేశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.